మూడు ప్రదక్షిణాలు చేసి వెళ్ళగానే ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామంటే భగవంతుడు మనకేం చెబుతున్నాడు? ఇంతవరకు మూడు ప్రదక్షిణాలు చేసి నా చుట్టూ తిరిగావు కదరా, ఇప్పుడు నీ చుట్టూ నువ్వు తిరుగు. నీ చుట్టూ నువ్వు తిరిగితే తప్ప నేనేమిటో నువ్వేమిటో నీకు అర్థం కాదు. నీ చుట్టూ తిరగడం అంటే ఇంటికి వెళ్ళి మనం గిరగిరగిరా తిరిగామనుకో కళ్ళు తిరిగి కింద పడతాం. అది కాదు, అక్కడ భౌతికంగా అర్థం చేసుకోకూడదు. నేనెవరు, నేనెవరు, నేనెవరని ఆలోచన చేయడమే మన చుట్టూ మనం తిరగడం. అదిలే మన చుట్టూ మనం తిరగాలంటే రాత్రి పడుకున్నప్పుడైనా అన్ని పనులు అయిపోయాకైనా పడుకుంటాం కదా. ఆ పడుకున్నప్పుడు ఒక్క 5 నిమిషాలు ఏమీ మాట్లాడకుండా వెల్లకెలా పడుకుని నేనెవరు నేనెవరని పైకి మాట్లాడకుండా ఆలోచన చేయండి. పైకి మాట్లాడారనుకోండి, ఏమండో పలవరుస్తున్నారంటారు. అది కాదు, పైకి మాట్లాడదు. నేనెవరు, నేను ఈ శరీరమా, నేను ఈ మనస్సా, నేను ఈ బుద్ధ, నేను ఇంద్రియ, అసలు నేను అనేది ఎక్కడ స్ఫురిస్తోంది లోపల అని ఆలోచించండి. ఒక 6 నెలల పాటు ఈ అభ్యాసం చేసి చూడండి, అందరూ జ్ఞానోదయం పొందగలుగుతారు. అనుమానం లేదండి, అనుమానం లేదండి. పుట్ ఇన్ ప్రాక్టీస్ చేసి చూడండి 5 నిమిషాలు.